Vijayashanti గారు తను రాజకీయాల్లోకి రావాలి అని డిసైడ్ చేసుకున్నప్పటి నుంచి ఫ్రీక్వెంట్గా జయలలిత గారిని కలుస్తూ వచ్చారు. అప్పుడు తీసిన ఫొటోస్ అన్నీ ఇవి. తన లేడీ ఓరియంటెడ్ రోల్స్ చేస్తున్నప్పుడు ఆడియో ఫంక్షన్కి సంబంధించిన ఫోటో ఇది. ఇది నంది అవార్డు తీసుకుంటున్నప్పటి ఫోటో. ఈ ఫోటోలో అమరీష్ పురి గారు కూడా కనపడతారు. ఇది ఆదిత్య 369 సక్సెస్ మీట్ అప్పటి ఫోటో. ఇది విజయశాంతి గారి ఫ్యామిలీ ఫోటో. వారి హస్బెండ్ని కూడా మీరు ఈ ఫోటోలో చూడొచ్చు. నెక్స్ట్ ఇది కొడుకు దిద్దిన కాపురం సినిమా నుంచి అప్పుడు షూటింగ్ స్పాట్లో తీసిన ఫోటో. ఇది కూడా ఎన్టీ రామారావు గారితో తీసినప్పటి ఫోటో. ఈ ఫోటో వచ్చేసి మనందరికీ తెలుసు, సరిలేరు మీకెవరు సినిమా నుంచి ఈ ఫోటో. విజయశాంతి గారి కెరీర్ స్టార్ట్ అయినప్పుడు ఫోటో షూట్ అప్పుడు దిగిన పిక్స్ అన్నీ ఇవి. ఈ ఫోటో వచ్చేసి రామ్ చరణ్తో, రామ్ చరణ్ చిన్నగా ఉన్నప్పటి ఫోటో ఇది. ఈ ఫొటోస్ వచ్చేసి కర్తవ్యం సినిమా షూటింగ్ అప్పుడు కిరణ్ బేడి గారితో, అమితాబ్ బచ్చన్ గారితో. కిరణ్ బేడి గారి జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని తీసిన సినిమా కాబట్టి. Thank you.